Hello all, welcome back to my channel Rayalaseema ammayi Official. First of all అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా ఎలా ఉన్నారని చెప్పేసి ఒక కమెంట్ అయితే చేసేయండి. ఇది సాటర్డే రోజు వ్లాగ్ అనమాట. సాటర్డే రోజు ఎర్లీ మార్నింగే లేచేసాను అనమాట. లేచి ఇంట్లో పనులు కంప్లీట్ చేశాను. అంటే ఇల్లు ఊడవడం, తుడవడం, ఇట్లా అంట్లు తోమడం ఇలాంటివన్నీ కంప్లీట్ చేసేసి బయట ఫ్లోర్ అంతా క్లీన్ చేసేసి ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి బయట గడప ఉంది కదా, గడపకైతే పూజ అయితే చేస్తున్నాను. ఈ గడపకి కలర్స్ తెచ్చేసి కలర్స్ అయితే వేద్దాం అనుకున్నా, కానీ ఎందుకో మరి మళ్ళీ వేయలేదు. అంటే నాకు ఎప్పుడు వీలు కాలేదన్నమాట, అంత టైం లేదు. అందుకే ఇలా పసుపు అయితే పూసేసి ఇట్లా కుంకుమ పసుపుతో ఇట్లా బొట్లు పెట్టేసి చాక్ పీస్తో చిన్నగా ముగ్గులాగా వేస్తాను అనమాట. ఈ ఫ్లోర్ మీద అంటే టైల్స్ ఉన్నాయి కదా, ఈ టైల్స్ మీద ముగ్గు వేసినా కనిపించదు అసలు. ఈ వైట్ కలర్ చాక్ పీస్తో వేస్తే ఏదో అలా అలా కనిపిస్తుంటుంది, కానీ కలర్ చాక్ పీస్తో అయితే అస్సలు కనిపించదు అనమాట. ఇక్కడ ముగ్గు వేసుకోవడానికే కుదరదా, నేనైతే వచ్చిన ముగ్గులు కూడా మర్చిపోయాను. వేస్తూ ఉంటే అలానే వస్తూ ఉంటాయి, కానీ ఇక్కడ ముగ్గు వేయడానికే వీలు లేదు కాబట్టి వచ్చిన ముగ్గులు కూడా మర్చిపోయాను. మాకు బయటే కాకుండా ఇలా ఇంట్లో కూడా ఒక గడప ఉందన్నమాట. ఈ గడపకు కూడా ఇలా పూజ అయితే చేసుకున్నాను. నాకు తిప్పుడు ముగ్గులు అంటే చాలా ఇష్టం. మ్యాక్సిమం ఎప్పుడు ముగ్గులు వేసినా తిప్పుడు ముగ్గులే వేస్తూ ఉంటాను. ముగ్గులు ఏవి గుర్తు పెట్టుకోలేను, కానీ అన్ని మొబైల్లో ఫోటో తీసుకొని సేవ్ చేసి పెట్టుకుంటాను అనమాట. నాకు ఏమైనా ముగ్గులు నచ్చితే అప్పుడు మొబైల్ చూసి వేస్తూ ఉంటాను. ఈరోజు సాటర్డే కాబట్టి దేవుడికి పూజ చేసుకోవడానికి నైవేద్యం అయితే చేస్తున్నాను. ఈరోజు వచ్చేసి బెల్లం పాయసం చేస్తున్నాము. అంటే పరమాన్నము, మేమైతే బెల్లం పాయసం అనేసి అంటాము. సో పాయసం అయితే చేస్తున్నాను అనమాట. ఎవ్రీ సాటర్డే కూడా పూజ అయితే కంపల్సరీగా చేసుకుంటాను అనమాట. ప్రతి వారం కూడా ఏదో ఒక నైవేద్యం చేసి పెడుతుంటాను. అలాగే ఈ వారం వచ్చేసి బెల్లం పాయసం అయితే పెడుతున్నాను. వెంకటేశ్వర స్వామికి పూజ చేసేటప్పుడు చేసే నైవేద్యాలలో బెల్లం పాయసం కంపల్సరీగా ఉంటుందన్నమాట. అందుకే నేను కూడా వెంకటేశ్వర స్వామికి పూజ చేసుకోవాలనుకున్నప్పుడు కంపల్సరీగా బెల్లం పాయసం అయితే చేసి ఆయనకి నైవేద్యంగా అయితే పెడుతుంటాను. ఈరోజు నేను నా పూజని ఏ హడావిడి ఏ ఆడంబరాలు లేకుండా ఇలా సింపుల్గా చేసుకున్నాను. అంటే నాకు నచ్చినట్లు, అంటే నాకు వచ్చినట్లే చేసుకున్నాను నేను. ఏమైనా తప్పు చేసి ఉంటే పూజ చేయడంలో క్షమించండి, ఏదో నాకు వచ్చినట్టు మాత్రమే చేసుకున్నాను. నేను లాస్ట్ టూ డేస్ బ్యాక్ పెట్టిన వీడియోలో ఇలానే పూజ చేస్తూ ఒక వీడియో పెట్టాను అనమాట. పెడితే ఒక సిస్టర్ కామెంట్ చేశారు, అక్క మీరు హారతి గంట కొట్టలేదు అని చెప్పేసి. ఆ రోజు అసలు నేను హారతే ఇవ్వలేదు, చెప్పాను కదా ఇంట్లో ఏమీ తెచ్చుకోలేదు సరుకులు అని చెప్పేసి, పూజకు సంబంధించి కూడా ఏం తెచ్చుకోలేదు. సో అందుకని చెప్పేసి ఆ రోజు సింపుల్గా చేసుకున్నాను. మళ్ళీ వెళ్ళేసి పూజకు సంబంధించినవన్నీ తెచ్చుకున్నాను అనమాట. అది సిస్, అందుకే నేను ఆ రోజు హారతి ఇచ్చి గంట కొట్టలేదన్నమాట. మాతో పాటు మీరందరూ కూడా బాగుండాలని, లైఫ్లో మీరు మంచి స్థాయిలో ఉండాలని చెప్పేసి అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
పూజ చేయడం కంప్లీట్ అయిపోయాక ఇంకా టిఫిన్ అయితే స్టార్ట్ చేసేసిన. యాక్చువల్గా నేను ఒక్కదాన్నే తినలేదన్నమాట. మా హస్బెండ్ కానీ పిల్లలు కానీ వాళ్ళు మార్నింగే తినేసినారు. నేను పూజ చేసుకున్నాక తింటా అని చెప్పేసి నేను అలానే ఉండిపోయాను అనమాట. వాళ్ళకి ముందు టిఫిన్ చేసి చేసేసి వాళ్ళకి పెట్టేసి తర్వాత నేను పూజ చేసుకోవడం స్టార్ట్ చేసిన. ఎందుకంటే వాళ్ళు తిని నిబ్బరంగా ఉన్నారంటే నేను మనస్ఫూర్తిగా దేవుడికి పూజ చేసుకోగలుగుతా, లేకపోతే ఆకలి ఆకలి అవుతుంది ఇంక ఇదే పడతారు ఇంకా నన్ను. సో నేను మనస్ఫూర్తిగా పూజ కూడా చేసుకోలేను. అందుకే వాళ్ళకి ముందే టిఫిన్ చేసి పెట్టేసి తర్వాత నేను నిబ్బరంగా నిదానంగా పూజ చేసుకొని తర్వాత తింటున్నాను. ఈరోజు టిఫిన్కి నేను గోధుమ పిండి దోశ అయితే చేశాను అనమాట. దోశ తినాలి అని అనిపించినప్పుడు అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసుకొని తినొచ్చు, చాలా బాగుంటుంది టేస్ట్ ఈ దోశ. ఈరోజు లెవెన్ అయిపోయింది అనమాట నేను టిఫిన్ చేసేసరికి. అందుకే దోశ వేసుకుంటూ అట్లనే వంట రూమ్లోనే తినేస్తూ ఉన్నాను. తర్వాత మళ్ళీ వెంటనే లంచ్ ప్రిపేర్ చేయడం అయితే స్టార్ట్ చేసేసినాను. మళ్ళీ మా హస్బెండ్కి డ్యూటీకి అయితే టైం అవుతుందని చెప్పేసి వెంటనే లంచ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఈరోజు లంచ్కి వచ్చేసి పులగం పల్లి చట్నీ చేద్దామని చెప్పేసి అయితే స్టార్ట్ చేసేసినాను. ఆల్రెడీ నేను రైస్ అయితే పెట్టేసిన, ఒక సైడ్ అయితే చట్నీకి పెట్టేసి ఇంకో సైడ్ అయితే పల్లీలు అయితే వేపుతున్నాను. ప్లెయిన్గా పులగం చేస్తే మా పిల్లలు తినరు, అందుకని చెప్పేసి తర్వాత పులగం చేస్తున్నాను ఈరోజు. మ్యాక్సిమం సాటర్డే రోజు పులగం అయితే చేస్తూ ఉంటాను అన్నమాట. మార్నింగ్ రెండే రెండు దోశలు తిన్నా అండి, అంతే. ఇంకా బాగా ఆకలేస్తుంది నాకు. టూకి అలా లంచ్ అయితే చేస్తున్నాను నేను. ఈరోజు పల్లి చట్నీ పులగం చాలా బాగుంది టేస్ట్ అసలు. ఈరోజు నాకు ఆఫ్టర్నూన్ వరకు ఇంట్లో పనే సరిపోయింది. పూజ చేసుకోవడము, టిఫిన్ చేయడం, వంట చేయడం ఇదే సరిపోయిందనమాట. అందుకని చెప్పేసి ఈరోజు మిషన్ అయితే పెట్టలేదు. జనరల్గా మిషన్ పెట్టుకోవాలంటే నేను మార్నింగే పెట్టుకుంటాను. ఇలా ఎండబడినాక పెట్టుకున్నామంటే మాత్రం నాకు అసలు పనే జరగదనమాట. కుట్టాలనే ఇంట్రెస్ట్ కూడా రాదు. అందుకే ఈరోజు అయితే మిషన్ ఏం పెట్టలేదు, ఖాళీగానే ఉన్నా ఆఫ్టర్నూన్ నుంచి. లంచ్ చేశాక కొన్ని వీడియోస్ ఎడిటింగ్ చేసేది ఉంటే చేసుకున్నాక బట్టలు అయితే వాష్ చేసేసాను. అదేంటో అండి, ఎన్ని పనులు చేసినా ఇంకా ఏదో ఒక పని కళ్ళకు కనిపిస్తూనే ఉంటుంది. ఇంకా ఇది చేయాలి అది చేయాలి అని చెప్పేసి మార్నింగ్ లేచినప్పటి నుంచి పడుకునే వరకు ఏదో ఒక పని ఉండనే ఉంటుంది. నేను ఖాళీగా ఉన్నానంటే మాత్రం ఏ రోజు బట్టలు ఆ రోజే వాష్ చేసేస్తాను. మ్యాక్సిమం డైలీ వాష్ చేయడానికి కుదరకపోయినా డే బై డే అయినా కంపల్సరీగా వాష్ చేసేస్తాను అనమాట. మా వేదాంశ్ అయితే నిద్రపోతున్నాడు, కానీ మా యశ్ పాప అయితే నా చుట్టూనే తిరుగుతూ ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి టైం అయితే ఫోర్ అయిందండి. బయట వెదర్ అయితే ఎంత చల్లగా ఉందో, వర్షం పడేలా ఉందన్నమాట. ఈరోజు మార్నింగ్ అసలు నేను టీ తాగలేదన్నమాట. అందుకే చెప్పా కదా డేలో ఒక్కసారైనా కంపల్సరీగా టీ తాగుతా అని చెప్పేసి. సో ఈవినింగ్ అయితే టీ అయితే తాగుతున్నాను ఇంకా. సో ఈరోజు నేను వ్లాగ్ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కవర్ చేశాను. సో వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి అబ్బా, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి అబ్బా. Thanks for watching, bye bye.